మనం కొద్ది వారాలుగా మత్తయి సువార్త 5వ అధ్యాయంలోని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ప్రసాదించిన 8 ధన్యతల గురించి మాట్లాడుతూ ఉండగా ఈరోజు ఆ క్రమంలో 4వ ధన్యతను గురించి మనం కొద్దిసేపు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. గత వారాల్లో మనం 3 ధన్యతల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ వారం ప్రభు చిత్త ప్రకారం 4వ ధన్యత గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడదురు. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి ప్రసాదించిన 4వ ధన్యతగా మనకి కనిపిస్తూ ఉంది. అంతకుముందు మనం 3 ధన్యతలు గురించి మాట్లాడితే, దీనాత్ములు ధన్యులు దైవరాజ్యము వారిది, శోకార్తులు ధన్యులు వారు ఓదార్పబడుదురు, వినమ్రులు ధన్యులు వారు భూమికి వారసులగుదురు అని 3 ధన్యతల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ వారం నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు ఓదార్పబడుదురు అని యేసుక్రీస్తు ఇక్కడ మనకి మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఆకలి దప్పులు అంటే సహజంగా మనం భౌతికంగా మనకు తెలుసు, ఆకలేసినప్పుడు అన్నం తింటాం, దప్పికేసినప్పుడు నీళ్లు తాగుతాం. అప్పుడు వరకే మన ఆకలి తీరుతుంది, సంతృప్తిగానే ఉంటాం ఆ కొద్దిసేపటి వరకు. పరిపూర్ణమైన సంతృప్తి అనేది మనకి భౌతికంగా అయితే ఉండదు. ఈరోజు మనం మధ్యాహ్నం భోంచేసామనుకోండి, మళ్ళీ ఖచ్చితంగా నైట్కి భోంచేయాలి, మళ్ళా రేపు ఉదయం టిఫిన్ చేయాలి, మళ్ళా రేపు, ఇలా మన జీవిత కాల ప్రమాణంలో ప్రతిరోజు ఆయా టయానికి మనకి ఆకలేస్తూ ఉంటుంది, దప్పికేస్తూ ఉంటుంది. ఆ టయానికి మనం భోంచేస్తూ ఉంటాం, ఆ టయానికి మనం దాహం తీర్చుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ మనం భౌతికంగా తీర్చుకునే ఆకలి దప్పికల గురించి ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడినట్లుగా మనం అర్థం చేసుకోవడానికి లేదు. ఇక్కడ ఎందుకు మాట్లాడాడంటే, నీతి నిమిత్తము మీకు ఆకలి దప్పులు ఉండాలి అని చెప్పాడు. ఆకలి నిమిత్తం అని చెప్పలా. మనం ఆకలి నిమిత్తం ఆకలి దప్పులు కలిగి ఉంటాం, కానీ ఆయన యేసుక్రీస్తు ప్రభువు వారు ఇక్కడ నీతి నిమిత్తము ఆకలి దప్పులు కలిగి ఉండాలి మీరు అన్నాడు. అసలు నీతి అంటే ఏంటి? నీతి అంటే ఏంటి మీరే చెప్పాలా? మనం మాట్లాడుతూ ఉంటాం, నీతి, న్యాయం, అన్యాయం, అక్రమం అనే మాటలు మాట్లాడుతూ ఉంటాం. అసలు నీతి అంటే ఏంటి?
ఆ నీతి కోసమే యేసుప్రభుల వారు ఆకలి కలిగి ఉండాలి. మనకి ఆకలి అయినప్పుడు ఏ విధంగా అయితే మనం ఎప్పుడెప్పుడు ఆకలి అన్నం తిందామనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటామో, అలాగే మంచినీళ్ళు దాహం అయినప్పుడు ఏ విధంగా అయితే ఒక గుక్కెడు మంచినీళ్ళ కోసం మనం ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతూ ఉంటామో, అదేవిధంగా ఆయన భౌతికంగా శరీరానికి కావాల్సిన ఆకలి దప్పుల గురించి అయితే ఇక్కడ మాట్లాడలేదు. కానీ నీతి నిమిత్తమై ఆకలి దప్పులు కలిగి ఉండండి, మీరు పరిపూర్ణంగా సంతృప్తి పడతారు అని చెప్పిన మాటగా మనకి నాలుగవ ధన్యతలో యేసుక్రీస్తుల వారు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు నీతి అంటే ఏంటి అనేది మనం కొద్దిసేపు ధ్యానించుకోగలిగితే అసలు యేసుక్రీస్తుల ప్రభుల వారు ఈ మాట ఎందుకు మాట్లాడాడో మనకు అర్థమవుతుంది. నీతి అనేది మనం ఒకసారి పాత నిబంధనలోకి కానీ మనం వెళ్ళగలిగితే అక్కడ ఆదాముని సృష్టించిన దగ్గర నుంచి నోవాహు జలప్రలయం వరకు అనేక తరాలు, అనేక జాతుల మంది ప్రజలు విస్తరించినట్లుగా మనకి తెలుసు. అనేక రకాలైన జాతులు, అనేక తరాలు, అంటే కొన్ని లక్షల మంది ప్రజలు అయ్యి ఉండొచ్చు. నోవాహు దగ్గరకు వచ్చే లోపల దేవుడు ఒక ఆలోచన చేశాడు. ఎందుకంటే అసలు ఈ ప్రజల్ని నేను సృష్టించింది దేనికి, ఏ విధంగా ఉండాలని వీళ్ళని నేను సృష్టించాను, కానీ వీళ్ళు చేస్తున్నది ఏమిటి అనేది దేవుడు ఒక ఆలోచన చేశాడు. చేసినప్పుడు అన్ని తరాలలో అన్ని జాతులలో దేవుడు ఎవడా నీతిమంతుడని వెతకటం ప్రారంభించినప్పుడు అక్కడ నోవాహు అనేవాడు మాత్రమే ఆయనకి నీతిమంతుడిగా కనపడ్డాడంట. అది కూడా మనం వచనంలోనే చూసుకుందాం. ఆది కాండం 7వ అధ్యాయం 1వ వచనంలో దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఆది కాండము 7వ అధ్యాయము 1వ వచనంలో దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. దేవుడు నోవాతో, ఈ తరము వారిలో నీవు ఒక్కడవే నీతిమంతుడవు అని మాట్లాడాడు దేవుడు. అంటే ఎన్ని తరాలు ఉన్నాయి, అక్కడ ఎన్ని జాతులు ఉన్నాయి, కొన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారు. కైనా కూడా నోవాహును ముట్టుకొని నీ ఒక్కడవే నీతిమంతుడు అని ఇక్కడ దేవుడు మాట్లాడాడు. ఎందుకు మాట్లాడుండొచ్చుడు? నోవాహును మాత్రమే నీతివంతుడిగా ఎంచుకున్నాడు దేవుడు. అక్కడ ఎందుకు నోవాహుని నీతిమంతుడిగా ఎంచుకున్నాడు అనేది మనం ఆలోచన చేసుకోగలిగితే, అసలు జలప్రళయం రావడానికి కారణం ఏంటి? ప్రజల్లో ఉన్న పాపం పెరిగిపోవటం వల్ల నేను సృష్టించిన ఈ సృష్టిని మొత్తాన్ని తీసేయాలి అని దేవుని యొక్క సంకల్పం.
ఏ విధంగా అయితే ఆదామును సృష్టించానో అదేవిధంగా ఆదాము ద్వారా కొన్ని తరాలు, కొన్ని లక్షల మంది ప్రజలు ఏర్పడి వాళ్ళు అనేక రకమైన పాపాల్లో పడిపోయినప్పుడు నేను వీళ్ళని తీసేయాలి అనుకున్నప్పుడు ఒక జలప్రలయాన్ని సృష్టిస్తాను అని చెప్పి ఒక నోవాహును మాత్రమే, ఇదిగో నీవు నీతిమంతుడు కాబట్టి నీ యొక్క నీతి ద్వారా నీ కుటుంబాన్ని కూడా నేను రక్షిస్తాను, ఇదిగో ఒక ఓడను తయారు చేసుకో, ఆ ఓడలో మీరు ఉండండి, మీ కుటుంబం, మీ కుమారులు, నీ భార్య, నీ కోడలు, మీరు మాత్రమే ఉండండి, ఈ యొక్క లోకాన్ని నేను అంతం చేయబోతున్నానని చెప్పేసి జలప్రలయం ద్వారా సమస్తాన్ని ఆయన తుడిచివేసినట్టుగా జలప్రలయం ద్వారా మనకి ఆది కాండంలో తెలుసు. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం ఇవన్నీ. ఫస్ట్ సృష్టి అంతవరకు అంతం అయిపోయింది, ఒక నోవాహు కుటుంబం మాత్రమే మిగిలి ఉంది. మరి అదే క్రమంలో చూసుకుంటే మరి అందరు పాపంలో ఉన్నప్పుడు జలప్రలయం ద్వారా వారందరినీ అంతం చేసినప్పుడు ఈరోజు కూడా, ఈ రోజుతో కూడా పోల్చుకుంటే వారికంటే కూడా మనం భయంకరమైన పాపులుగా ఉన్నాం ఈ రోజున. కానీ మరి దేవుడు వారికి వేసిన శిక్ష మనకి ఎందుకు వేయలేదనేది ఒక్కసారి ఆలోచన చేసుకోగలిగితే, అక్కడ నోవాహును రక్షించిన తర్వాత దేవుడు నోవాహుకి ఒక వాగ్దానం చేశాడు. ఇదిగో నోవాహు, నీవు నీ కుటుంబం మాత్రమే ఇక్కడ ఉన్నారు, నీ కుటుంబం నీ పిల్లలు ఇక్కడి నుంచి వృద్ధి చెందాలి, మీరు ఎలాంటి పాపం చేయొద్దు, ఒకవేళ చేసినా కూడా ఇంతకుముందు నేను తరాన్ని ఏ విధంగా అయితే జలప్రలయం ద్వారా నాశనం చేశానో ఇక మీదట మీ అందరినీ నేను అలా నాశనం చేయనని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారమే ఈ రోజుకి మనం కూడా ఎంతమంది ఎన్నో రకాల పాపాలు చేస్తున్నా కూడా దేవుడు నీతిమంతుడు కాబట్టి మన యొక్క పాపాలని రక్షిస్తూ, మన యొక్క పాపాలని క్షమిస్తూ మన కొరకు మన రక్షకుడైన యేసుక్రీస్తుని బలియాగం చేసినట్లుగా మనకి తెలుసు. కానీ ఇక్కడ నీతిమంతులు నీతి కొరకై ఆకలి దప్పిక కలిగిన వారు ధన్యులు, వారు తృప్తి పరపబడుదురు అనే మాట మనం ఆలోచన చేసుకుంటే మన ఆకలి దప్పిక నీతి కొరకు ఉండాలి. ఏదో ఆకలి అయితే అన్నం తిన్నాం, మంచినీళ్ళు అయితే తాగాం, దాహం అయితే నీరు తాగాం, అయిపోయింది కదా, దాని గురించి ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడట్లా. నీతి కొరకు మీరు ఆకలిగా ఉండాలి. ఏంటి ఆ నీతి అనేది మనం చూసుకుంటే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి వాళ్ళని కాపాడి తీసుకొచ్చి వారికి కనాను వాగ్దాన భూమిలో చేర్చి వారిని ఆలనా పాలనా చూసుకుంటూ అనేక మంది ప్రవక్తలను, అనేక మంది రాజులను వారికి దయచేస్తే వారు అనేక రకాలుగా పాపాలు చేస్తూ దేవుని యొక్క ఆజ్ఞలకి విరుద్ధంగా నడవసాగారు.
తత్ఫలితంగానే ఇజ్రాయెల్ పతనానికి గురైనట్లుగా కూడా మనం యెషయా గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. యెషయా ముందుగానే ప్రవక్త ద్వారా పలికించాడు, ఇదిగో నేను మీరు అజ్ఞానంలో ఉన్నప్పుడు, అజ్ఞాతంలో ఉన్నప్పుడు, బానిసత్వంలో ఉన్నప్పుడు నేను మీకు తోడుగా ఉండి మిమ్మల్ని రక్షించి నేను మీకు పాలు తేనెలు జాలువారే భూములనిచ్చి సక్రమైన మార్గంలో బ్రతకండి అని నేను చెప్తే మీరు నా మాటకు నా ఆజ్ఞలకు విరుద్ధంగా మీరు పాపం చేశారు కాబట్టి ఇదిగో మిమ్మల్ని శత్రురాజ్యాలకి అప్పగించబోతున్నానని చెప్పి కూడా యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే ప్రభు అయిన దేవుడు మాట్లాడించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు వినకుండా యథావిధిగా వాళ్ళు కొనసాగటం వల్ల వాళ్ళ యొక్క రాజ్యాలు కూల్చబడ్డాయి, వాళ్ళ యొక్క రాజులు కూడా బానిసత్వంలోకి వెళ్ళినట్లుగా మనకి ఇదంతా చరిత్రలో కనిపిస్తూ ఉంది. సరే, అదంతా చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలదు కాబట్టి ఇక్కడ నీతి కొరకు ఆకలి దప్పులు ఉండాలి అని చెప్పి క్రీస్తు మాట్లాడాడు. ఏంటి ఆ నీతి అనేది మనకి అర్థమయ్యే రీతిలో మనం చెప్పుకుంటే, మనం పీల్చే గాలిని కానీ, మనం పీల్చుకున్న గాలిని కానీ, నీరును కానీ, భూమిని కానీ, ఆకాశాన్ని కానీ మనం ఉపయోగించుకుంటూనే ఉంటాం. అవి లేకపోతే మానవునికి అసలు మనుగడే సాధ్యం కాదు. మరి అలాంటి వాటిని మనకు దయచేసి సకల సృష్టిలో మనకు అన్నీ అనుకూలంగా ఇచ్చి సక్రమైన మార్గంలో బ్రతకండి అని ఇజ్రాయేల్ ప్రజలతో ఒక ఆజ్ఞల ద్వారా ఆయన ఒక ఒడంబడిక చేసుకున్నప్పుడు వారు ఆజ్ఞలు మీరారు. ఇక్కడ నీతి అనే మాట ఎందుకంటే నేను మీకు ఎన్ని చేసినప్పుడు నా యందు మీరు నీతి నిజాయితీ లేకుండా, న్యాయం లేకుండా, కనీసం నేను చేసిన మేలులు కూడా మీరు గుర్తుపెట్టుకోకుండా నేను ఇచ్చిన ఆజ్ఞలు మీరు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. నీతి అంటే అదే, దేవుడికి అవినీతిగా ఉన్నాం అంటే దేవుని యొక్క ఆజ్ఞలను మీరటమే అవినీతి కిందకు వస్తాయి, అన్యాయం అక్రమం కిందగా దేవుడు వర్ణించాడు. అందుకే ఇజ్రాయెల్కి ప్రజలకు శిక్ష కూడా వేశాడు. ఇక్కడ చూసుకుంటే మనకి ఆదికాండము 30వ అధ్యాయము, ఆదికాండము 30వ అధ్యాయము 32, 39 వచనాల వరకు మనం చూసుకుంటే, ఈనాడు వెళ్ళి నీ మందలన్నిటినీ చూపెదను, వాని నుండి నల్ల గొర్రె పిల్లలన్నిటినీ, పొడలు మచ్చలు ఉన్న మేక పిల్లలన్నిటినీ ఎన్నుకొందును, అవియే నాకు వేతనము, ఇదే నా సత్యమును రుజువు చేయును. తరువాత మనమిద్దరము కూర్చుండి నా జీతనాతములను సరిచూచుకున్నప్పుడు నా మందలో నల్లగా లేని గొర్రెలు, పొడలు మచ్చలు లేని మేకలు ఉన్నచో వానిని నేను నీ మంద నుండి దొంగిలించినట్లే అనుకొనుము అని అనెను. ఈ మాట ఎందుకు మాట్లాడుతూ ఉన్నారంటే ఇదంతా మనకి అర్థం అవ్వాలంటే మీకు చరిత్ర తెలియాలి. ఇది యాకోబు అతని మేనమామ ఇంటికి పోయి వారి యొక్క కూతుర్ని వివాహం ఆడటానికి, ఇద్దరు కూతుర్లు వివాహం ఆడటానికి ఒక్కో కూతురికి 7 సంవత్సరాలు బానిసత్వం చేసినట్లుగా మనకి ఆదికాండంలో ముందు కనిపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో మేనమామైన లాబాను దగ్గర యాకోబు బానిసత్వం చేసి 7 సంవత్సరాలు బానిసత్వం చేసి ప్రప్రథమంగా ఆయన లేయా అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. తర్వాత రాహేల్ అనే వారిని ఇద్దరిని పెళ్లి చేసుకోవడం మనకు తెలుసు. సరే, ఈ క్రమం అంతా అయిపోయాక మామ దగ్గర బానిసత్వం నుంచి బయటికి వెళ్ళిపోవటానికి, నీకు ఇంతకాలం నువ్వు నా దగ్గర బానిసత్వంగా పనిచేసావు కాబట్టి ఇదిగో నీకు భార్యలు పిల్లలు వచ్చారు కాబట్టి నీకు నేను జీతం ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకో అన్నప్పుడు యాకోబు ఒక మాట మాట్లాడాడు. ఈరోజు మనం చదువుకున్న వచనంలో మాట్లాడిన మాట అదే. నీకు మందలు ఉన్నాయి కదా, గొర్రెల మందలు, ఆ గొర్రెల మందలు నల్ల చారలు ఉన్న గొర్రెలు, మచ్చలు పొడలు ఉన్న గొర్రెలు మాత్రమే నాకు జీతంగా ఇవ్వమని యాకోబు అడిగినట్లుగా మనకి వాక్యం ద్వారా కనిపిస్తూ ఉంది. అయితే అప్పుడు అతని మామ ఏం చేశాడంటే, ఈ నల్ల చారని గొర్రెలు, ఈ మచ్చలు ఉన్న గొర్రెలు, ఇవన్నీ ఎక్కడైతే అల్లుడికి ఇవ్వాల్సి వస్తుందో జీతం కింద అని చెప్పి ఆయన అక్కడ నీతి తప్పాడు. ఆయన వాళ్ళిద్దరికి వడంబడిక ఏంటి, నీ యొక్క మందలో నల్ల చారలు ఉన్న గొర్రెలు కానీ మేకలు కానీ, పొడలు మచ్చలు ఉన్న గొర్రెలు కానీ మేకలు కానీ నాయి, మంచిగా ఉన్నాయి నీ అని చెప్పి అక్కడ ఒప్పందం చేసుకున్నప్పుడు ఈ నల్ల చారల గొర్రెలు మేకలు యాకోబుకి ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందోనని చెప్పి ఆయన రహస్యంగా ఆయన కుమారులకి ఆ నల్ల చారలు ఉన్న మేకల్ని, మచ్చలు ఉన్న గొర్రెల్ని అన్నింటినీ కూడా ఆయన కుమారులకి ఇచ్చి 3 రోజులు ప్రయాణం అయ్యేంత దూరంలో పెట్టినట్లుగా మనకి వాక్యం ద్వారా కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే యాకోబుకి అతని మామకి జరిగిన ఒప్పందంలో ఆయన నీతి కనపరచాల్సింది, ఆయన నీతిని తప్పినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దానికి ఫలితం ఏమైంది? ఆయన నీతి తప్పినప్పుడు మహా అయితే కొన్ని గొర్రెలు మాత్రమే వాళ్ళ కుమారులకి ఇచ్చి పంపించుంటాడు. తర్వాత ఆయన నీతి తప్పినందుకు దేవుడు అతనికి వేసిన శిక్ష ఏంటో తెలుసంటే, కింద మన వచనాల్లో మనం చూసుకుంటే యాకోబు ఆలోచన చేశాడు, వెళ్ళాడు, నల్ల చారలు మచ్చలున్నాయన్నీ నాయే కదా తీసుకుందామని వెళ్ళినప్పుడు అక్కడ ఒక్క మచ్చ ఉన్న గొర్రె పిల్ల కానీ నల్ల చార ఉన్న గొర్రె పిల్ల కానీ కనపడలా మందలో. ఎందుకంటే ముందుగానే అతని మామ కొడుకులకి ఇచ్చి పంపించాడు కాబట్టి అతను కనపడలా. అప్పుడు ఆయన ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు దిగులు పడొద్దు, నిన్ను విస్తరిస్తాను, ఆస్తి మస్తు నీకు ధారాగతం చేస్తానని చెప్పి అక్కడ ఏం జరిగిందంటే యాకోబుకు ఒక మాట చెప్పినట్టుగా దేవుడు మనకు కనిపిస్తూ ఉంది.
ఒక చెట్టుకు సంబంధించి బెరడులు తీసుకొని, ఈ దేవుడు చెప్పిన మాటలు, చెట్టు బెరల్ని తీసుకొని ఆ గొర్రెల మంద ఎక్కడైతే నీరు తాగటానికి వస్తాయో ఆ చెట్టు బెరల్ని ఆ నీళ్ళల్లో వేయమని దేవుడు చెప్పినప్పుడు యాకోబు అలాగే చేశాడు. అలాగే చేసినప్పుడు ఆ గొర్రెలు ఎప్పుడైతే నీరు తాగడానికి వచ్చాయో, ఏ గొర్రెలైతే కనడానికి సిద్ధంగా ఉన్నాయో ఆ గొర్రెలు వచ్చి ఆ నీరు తాగడానికి వచ్చినప్పుడు ఆ బెరడు ముక్కలను చూసినప్పుడు అవి కనేటప్పుడు యాకోబుకి ఇస్తానన్న నల్ల చారలు ఉన్న గొర్రెలు, నల్ల మచ్చలు ఉన్న గొర్రెలు అన్నీ మచ్చలుగానే పుట్టినట్లుగా గొర్రెల మంద మొత్తం కూడా ఆ మచ్చలో చారలుగా ఉన్నట్టుగానే మనకి వాక్యం ద్వారా కనిపిస్తూ ఉంది. అక్కడ ఆ విధంగా యాకోబు అనేక మంది మందల్ని, అనేక గొర్రెల్ని ఆయన స్వాధీనంలో చేసుకున్నాడు. అక్కడ నీతి తప్పడం వల్ల మహా అయితే ఆయన 100 గొర్రెలు పంపించాడో 200 గొర్రెలు పంపించాడో మనకైతే తెలియదు. కానీ ఇక్కడ ఆ యాకోబుకి మాత్రం విస్తారంగా ఆ మందను ఇచ్చినట్లుగా ఇక్కడ మనకి వాక్యం ద్వారా కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఇదంతా మనం ఎందుకు చెప్తూ ఉన్నానంటే, అతని యొక్క మామ నీతి తప్పినందుకు ఆయనకి ఏ విధంగా దేవుడు శిక్ష వేశాడనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పోతే కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 15వ వచనంలో, కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 15వ వచనంలో, ప్రభు నీతిమంతులను ఒక కంట కనిపెట్టియుండును, వారి అంగలార్పులు ఆలించును. ప్రభు నీతిమంతులను ఒక కంట కనిపెట్టి ఉండును అనే మాట ఇప్పుడు మనం ముందుకు చెప్పుకున్నట్లుగా యాకోబు నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి ఆయనకి సకలం సమృద్ధి కలిగినట్లుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. దాని గురించి ఇక్కడ కీర్తనలో కూడా చెప్తూ ఉన్నాడు, ప్రభు నీతిమంతులను ఒక కంట కనిపెట్టి ఉండును. నీతిమంతులంటే ఎవరు అనే దానికి మనం చూసుకుంటే నోవాహు ఉదాహరణ మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు చెప్పాడు, ఈ తరములందరిలో కల్లా నీవే నీతిమంతుడివి, నీవు ఒక్కడవే నీతిమంతుడివి అని నోవాహుతో మాట్లాడిన సందర్భం మనకి ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనంలో కనిపిస్తూ ఉంది. అసలు నీతిమంతులు నీతి కోసం ఆకలి దప్పిక అనేది ఈరోజు మనం మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో ప్రభువు చెప్పిన ధన్యత, అది 4వ ధన్యతగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండటం అంటే దేవుని యందు, దేవుని యొక్క ఆజ్ఞల యందు ఇంట్రెస్ట్ కలగటం. మనం ఏ విధంగా అయితే ఆకలైనప్పుడు ఏ విధంగా అయితే ఆకలి కోసం అన్నం కోసం ఎదురు చూస్తామో, ఏ విధంగా అయితే మనకు దాహం వేసినప్పుడు నీరు కోసం ఎదురు చూస్తామో, అలాగే నీతి కొరకు అంటే దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క నియమాలు, దేవుని యొక్క మాటలు, దాని కొరకు మనం ఆకలి దప్పులు కలిగి ఉండాలి. అప్పుడే మీరు సంతృప్తి పరపబడుదురని ఇక్కడ క్రీస్తు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈరోజు మనం నీతిమంతులుగా ఉన్నామా లేదా అవినీతిమంతులుగా ఉన్నామా అనేది మనకి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ నీతి అనేది నా యొక్క ఆజ్ఞలు పాటించేవాడు నీతిమంతుడే అని ఇక్కడ డిక్లేర్ చేశాడు దేవుడు. మరి మనం యొక్క దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నామా లేదా అనేది మనందరికీ మనమే పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞల కోసం, ఆయన యొక్క మాట, ఆయన యొక్క వాక్కు కోసం మనం ఎప్పుడైతే తాపత్రయపడతామో అప్పుడే మనకి సంతృప్తి దొరుకుతుంది. జీవితకాలం అదే ఎంతవరకు ఉండాలి నీతిమంతులుగా? ఒక రోజా, 2 రోజులా, లేకపోతే నెల, సంవత్సరం అనే కాదు. జీవితాంతం మనం బతికి ఉన్నంత కాలం నీతివంతులుగా జీవించాలి. అలా జీవించిననే తప్ప మీరు పరలోక రాజ్యానికి రాలేరని మన ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడిన సందర్భాలు మనకు ఎన్నో ఎన్నో చోట్ల కనిపిస్తూ ఉంటాయి. ఏ విధంగా అయితే మనం ఆకలేసినప్పుడు అన్నం కోసం ఎదురు చూస్తామో అదేవిధంగా దేవుని మాట కోసం, దేవుని యొక్క ఆజ్ఞల కోసం, ఆయన యొక్క ఆజ్ఞల్ని తూచా తప్పకుండా పాటించాలి అనే ఒక నీతిని మనం పాటించాలని ఇక్కడ యేసుక్రీస్తు మనకి గుర్తు చేస్తూ ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఇంకో విషయం మనం మాట్లాడుకుంటూ పోతే మనకి మత్తయి సువార్తలోనే ఒక ద్రాక్ష కూలీల కథ చెప్పాడు యేసుక్రీస్తు. ఇంతకుముందు మనకి చాలాసార్లు వచ్చే ఉంటుంది ఇది, ఉపమానం రీతిలో చెప్పాడు. ఉదయం పొద్దున్నే కొంతమంది కూలీలు తీసుకెళ్ళి ఆయన ద్రాక్ష తోటలో కూలికి పెట్టినట్లు, 10 గంటలకి కొంతమందిని, అలాగే మధ్యాహ్నం 12 గంటలకి కొంతమందిని, సాయంత్రం 4 గంటలకి కొంతమందిని, సాయంత్రం 6 గంటలకి కొంతమందిని తీసుకెళ్ళి ద్రాక్ష తోటలో కూలీలు పెట్టినప్పుడు సాయంత్రం నుంచి సాయంత్రం 6 గంటలకి ఎవరైతే వచ్చారో వారి దగ్గర నుంచి కూలీలు ఇవ్వమని ప్రధాన కూలివాడికి అక్కడ చెప్పినట్లుగా మనకి మత్తయి సువార్తలో ఉపమానంలో కనిపిస్తూ ఉంది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే కూలీలు సాయంత్రం 6 గంటలకు వచ్చినప్పుడు వచ్చిన వాడికి ఒక దినారం ఇచ్చినప్పుడు, అరే ఉదయం నుంచి మనం పనిచేసాం కదా, మనకి ఎక్కువ ఇస్తాడేమో అని చెప్పి ఆశపడ్డారు. ఆశపడినప్పుడు అలా ఎవల ప్రతి వాడికి ఒక దినారం చొప్పునే ఇచ్చుకుంటూ వచ్చాడు. ఇచ్చుకుంటూ వచ్చినప్పుడు ప్రప్రథమంగా ఉదయం పూట కూలికి వచ్చిన వాళ్ళు, అదేంటయ్యా మేము ఉదయం నుంచి వచ్చినప్పుడు మాకు ఉదయం నుంచి వచ్చి సాయంత్రం 6 గంటల దాకా పనిచేసినా కూడా మాకు ఒక దినారము, సాయంత్రం ఒక గంటలో పని దిగతామనంగా వచ్చిన వారికి కూడా ఒకే దినారం ఇచ్చారు, ఇదేం న్యాయం, ఇదేం నీతి అని అడిగారు.
మరి ఆ తోట యజమాని చేసింది కరెక్టా కాదా మీరే చెప్పాలి. ఇప్పుడు సపోజ్ మీ యొక్క పొలంలో ఒక పొలంలోకి పనికి తీసుకెళ్లారు అనుకోండి, ఉదయమే కొంతమందిని పనికి తీసుకెళ్లారు, ఇదిగోయా మీకు 100 రూపాయలు ఇస్తానని చెప్పి కూలీకి తీసుకెళ్లారు. అలాగే సాయంత్రం 5 గంటలకు కూడా కొంతమందిని కూలీకి తీసుకెళ్లారు. మరి మీరు సాయంత్రం ఇచ్చిన వాడికి ఉదయం ఇచ్చిన వాడికి ఒకే కూలి ఇవ్వటం న్యాయమా అన్యాయమా మీరే చెప్పాలా? మీరైతే ఇస్తారా? ఇస్తారా? మీరైతే కూలి మీరు వెళ్తారుగా, మీ ముందు మీరు కూలికే, మీరు ఉదయం 9 గంటలకు వెళ్తారు, సాయంత్రం నేను 5 గంటలకు వస్తా, మీ దగ్గరికే పనికి వస్తా. మీకు ఇచ్చిన 100 రూపాయలే నాకు కానీ మీ 100 రూపాయలు ఇచ్చారనుకోండి ఆ యజమానుడు, మీరేమంటారు తెలుసా? ఏమంటారు? ముందు అనపోయినా సాటును ఏమనుకుంటారంటే, చూసావా చూసావా, పొద్దున్నుంచి మనం పనిచేస్తే మనకు 100 రూపాయలు ఇచ్చాడు, ఇచ్చేను యజమాని, వాడు ఇందా అక్కడ కాక ఒక గంటకి ఎంత వస్తే వాడు కూడా మనతో పాటు సమాన కూలి తీసుకున్నాడు అనేది మనం ఈర్ష్య పడతాం. ప్రతి మానవుడికి ఈర్ష్య అనేది ఉంటుంది. కానీ ఇక్కడ దాని గురించి కాదు, కానీ ఆ యజమానుడు చేసింది న్యాయమా అన్యాయమా అనేది మనం ఆలోచన చేయాలి. ఆ యజమానుడు నీతిమంతుడా అవినీతిమంతుడా అనేది మనం ఇక్కడ ఆలోచన చేయాలి. ఆ యజమాని నీతిమంతుడా అవినీతిమంతుడా? మీ దృష్టిలో అలా చేసిన వాడు నీతిమంతుడా అవినీతిమంతుడా? ఖచ్చితంగా వీడు దుర్మార్గుడు, వీడు అవినీతిపరుడు, పొద్దు నుంచి పనిచేస్తే మాకు ఇచ్చిన కూలే సాయంత్రం వచ్చినట్టు కూడా ఇచ్చాడని చెప్పి ఖచ్చితంగా తిడతాం. కానీ అక్కడ ఆ యజమానుడు ఏమంటాడంటే, నేను మీకేం అన్యాయం చేశానయ్యా, మీ పొద్దున్నే నేను పనికి మాట్లాడుకునేటప్పుడే మీకు 100 రూపాయలు ఇస్తానన్నాను కదా, మీ కూలి మీకు ఇచ్చాను కదా, వాడికి అంత ఇస్తే మీకెందుకు అనడం ఆ యజమాని ధర్మమే అది. కానీ మనం మానవులం కాబట్టి దాన్ని మనం అంగీకరించం. కానీ ఖచ్చితంగా ధర్మం, వాడి నీతి తప్పలా. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ఉదయం 9 గంటల పనికి వచ్చి సాయంత్రం 6 గంటల పని చేస్తే మీకు 100 రూపాయలు ఇస్తానని ఒప్పందం చేసుకుని తీసుకెళ్ళాడు. ఆ ఒప్పందం ప్రకారమే మీ 100 మీకు ఇచ్చాడు. అక్కడ నీతిమంతుడిగా యజమానుడు కనిపిస్తూ ఉన్నాడు. ఇస్తానన్న కూలి తీసుకొని కూడా మనం అవినీతిగా మాట్లాడుతూ ఉంటాం. పైపెచ్చు ఆయన ఏదో అవినీతి చేసినట్టుగా మనం మాట్లాడుతూ ఉంటాం. ఇది మానవ లక్షణం. ఇదంతా యేసుక్రీస్తు ప్రభు వారి కథ రూపంలో మనకి మత్తయి సువార్త ద్రాక్ష తోట కూలీలు అనేది మత్తయి సువార్త 20వ అధ్యాయంలో ఇదంతా కనిపిస్తూ ఉంది. ఆ యజమానుడు సొమ్ము, ఆ యజమానుడు ఇష్టం, నీకు ఇస్తానన్న కూలి నీకు ఇచ్చినప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి. అప్పుడు నువ్వు నీతిమంతుడిగా ఉంటావు, అతను నీతిమంతుడిగా ఉంటాడు. కానీ నీకు ఇస్తానన్న కూలి తీసుకొని కూడా అవతల అతను ఇష్టం వచ్చినోడికి ఇచ్చుకున్నాడు. దాని గురించి మనం గొనటం కూడా అది నీతి తప్పడం అంటారు. మీరు అలా ఉండొద్దు, నీతి కోసం పాటుపడాలి. నీ యొక్క ఇస్తానన్న కూలి లేదని తక్కువ పడితే అప్పుడు నువ్వు మాట్లాడటానికి అవకాశం ఉండిద్ది. అప్పుడు నీతిమంతుడిగా నువ్వు మాట్లాడవచ్చు. అదేంటయ్యా నాకు ఇస్తానన్న కూలి నాకు ఇవ్వలేదు, నాకు 100 రూపాయలు ఇస్తానన్నావు, నువ్వు 50 రూపాయలు ఇచ్చావని మనం నిలదీయొచ్చు. కానీ మనకి ఇస్తానన్న మనకి 100 రూపాయలు మనకు కూలి ఇచ్చినప్పుడు మిగతాది వాడి ఇష్టం, వాడి ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటాడు. అవసరమైతే 500 ఇచ్చుకుంటాడు. మనం ఏం చేయగలం? దాని గురించి మనము నీతి పరులుగా ఉన్నవారం అయితే దాని గురించి మనం ఏం మాట్లాడకూడదు అనేది యేసుక్రీస్తు అక్కడ మత్తయి సువార్త 20 అధ్యాయంలో చెప్పిన మాటలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ నీతి గురించి అనే మాట ఈరోజు మన వాక్యంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరపబడుదురు అని చెప్పాడు. కాబట్టి ఆ నీతి గురించి మనం కొద్దిసేపు మాట్లాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆకలి దప్పు ప్రతి మనిషికి ఉంటాయి. నైట్ అన్నం తింటాం, తెల్లారబడి మళ్ళీ ఆకలి అవుతుంది. ఉదయం టిఫిన్ చేస్తాం, మళ్ళీ మధ్యాహ్నం అయ్యే లోపల ఆకలి అవుతుంది. ఇది టెంపరవరీ, జీవితకాలం తింటూనే ఉండాలి, మళ్ళీ ఆకలి అవుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ నీతి కొరకు ఎవరైతే బ్రతుకుతారో వారికి పర్మనెంట్గా ఆకలి దప్పుక అనేది ఉండదు. అంటే మనం తినే ఆహారం గురించి కాదు, వాళ్ళకి ఏ విధమైన కొరతలు ఉండవు అనేది ఇక్కడ యేసుక్రీస్తు చెప్పిన మాటగా మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే దేవుని మాట కోసం, దేవుని యొక్క ఆజ్ఞల కోసం సమాజంలో ఏ విధంగా అయినా సరే నీతివంతంగా మనం బ్రతకగలిగితే మీరు ఖచ్చితంగా తృప్తి పరపబడతారు, మీకు తృప్తి అనేది కలుగుతుంది. అప్పుడు మీకు డబ్బున్నా డబ్బు లేకపోయినా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా, ఏ విధమైన ఆస్తులున్నా లేకపోయినా, ఎప్పుడైతే మీరు నీతి కొరకు నిజాయితీగా నిలబడగలుగుతారో అప్పుడు ఖచ్చితంగా మీరు పచ్చడి మెతుకులు తిన్నా కూడా మీరు సంతృప్తి పరపబడతారు అని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడిన మాటలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ వాక్య ప్రకారం ఈరోజు మనం నీతిమంతులుగా ఉన్నామా అవినీతిమంతులుగా ఉన్నామా అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసి మన యొక్క తప్పిదాలని క్షమించమని అడిగి ఈ రోజు నుంచి అయినా సరే మనం నీతిమంతులుగా జీవించుటకు ప్రయత్నం చేయాలనేదే దేవుడు మాట్లాడిన మాటగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని మనం పరిశీలన చేసుకొని నీతిమంతులుగా జీవించుటకు కావలసిన కృపను, శక్తిని దయచేయమని మనం ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం.